మొలకల దిన్నె క్రాస్ కు ఎన్.టి.ఆర్ నగర్ గా నామకరణం చేసిన ఎమ్మెల్యే shajahan basha. Madanapalle గ్రామీణ మండల మొలకల దిన్నె క్రాస్ లో గురువారం ఎమ్మెల్యే shajahan basha పర్యటించారు. స్థానికులు ఎమ్మెల్యే షాజహాన్ కు ఘనంగా స్వాగతం పలికారు. తదనంతరం ఎమ్మెల్యే రామాలయాన్ని సందర్శించిన అనంతరం ప్రజా సమస్యలపై వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానికుల కోరిక మేరకు మొలకల దిన్నె క్రాస్ ను ఎన్.టి.ఆర్ నగర్ గా నామకరణం చేశారు. అనంతరం కనుమలో గంగమ్మ అమ్మవారిని సందర్శించారు. స్థానికుల కోరిక మేరకు గుడి రోడ్డు సమస్యను పరిష్కరించి స్వయంగా పర్యవేక్షిస్తూ రోడ్డు వేయించారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల విద్యాసాగర్, కత్తి లక్ష్మణ, విజయ్, యుగంధర్, పోతబోలు సుధాకర్, చిన్న మహేష్, రమేష్ నాయుడు, నవీన్ చౌదరి, గుట్టల వెంకటరమణ, రాజేష్, చలపతి, సాయి, ఆర్ఆర్ వీధి బాబా, నాయి బ్రాహ్మణ సంఘం, మంజునాథ్, దొరస్వామి, కార్తీక్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదో దొంగతనం కేసులో ఉన్నారు. ఒక సంవత్సరం నుంచి ఎవరు వాళ్ళకి బెయిల్ ఇవ్వలేదంట. తప్పకుండా నేను నా తరఫున వాళ్ళకి బెయిల్ మూవ్ చేసి, వాళ్ళకి షూరిటీస్ ఇచ్చి, వాళ్ళ దగ్గర బెయిల్ ఇచ్చే ముందు స్టేషన్ పిలిపించి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి, వాళ్ళకి ఇంకా ఎప్పుడు అట్లాంటి దొంగతనాలు చేయకూడదని చెప్పి ఒక మంచి కల్పిస్తూ వాళ్ళకు బెయిల్ ఇప్పించి ఇవ్వడానికి నేను బాధ్యత తీసుకున్నా అని చెప్పి సరే తెలియజేస్తాను. ఆ నలుగురికి విడుదల చేసే బాధ్యత నాది అని చెప్పి నేను బాధ్యత తీసుకున్నాను తెలియజేస్తాను.